తాత, నేను ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తాండా.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు వాళ్ళు పదాము మాట్లాడి నాకు పెళ్లి చేస్తావా?
ఒక అమ్మాయిని లవ్ నువ్వు చేస్తా ఉన్నావురా, చేస్తా ఉన్నావు.
ఓ చేస్తాండా. ఉమ్.
వాళ్ళ తల్లిదండ్రికి కూడా ఒప్పించి చేస్తా ఉన్నావా, తెలియకంగా చేస్తా ఉన్నావా లవ్?
నువ్వు వస్తే వాళ్ళు పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకో చేస్తావా? లేదంటే నువ్వే మా ఇద్దరికి సపరేట్గా చేస్తా అంటే చేద్దు పదా.
రే గులాం, నేను అడిగే మాట అర్థం చెయ్యి.
ఉమ్, ఉమ్,
తల్లి తండ్రి కని సాకి బిడ్డని మీ స్కూల్ పంపిస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ బిడ్డ నీకేమో లవ్ చేసింటావు నువ్వేమో
ఉమ్. స్కూల్ బిడ్డ కాదు, కాలేజీ.
కాలేజీ బిడ్డ.
ఉమ్,
ఆ కాలేజీ బిడ్డ కూడా వాళ్ళు దుడ్డు కట్టి కాలేజీకి పంపిస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బిడ్డకి వాళ్ళ తల్లి తండ్రి నువ్వు తెలిసి లవ్ చేసినావా, తెలియక లవ్ చేసినావా?
ఉమ్. ఎవరు తెలిసి చేస్తారా?
ఆహా, తెలియకంగా చేసినావా?
ఓ, అందుకే నేను పెద్దవాళ్ళు దొరకకపోతే ఎవరికి చెప్పిండ్లా, మనకు ఎవరికి చెప్పొద్దు.
ఆహా, అవులే, చెప్పకూడదు, ఒకరు తెలకూడదు నువ్వు చేసే లవ్.
ఆ, అందుకే నీ నీకు చెప్తాండా, అది గుట్టు ఎవరికి చెప్పకూడదు అని చెప్పిరే.
సరేలే, నేను
కానీ నీతో చెప్పిండా, వాళ్ళతో మాట్లాడి చేయడు అంటే చెయ్యి, వాళ్ళు ఒప్పుకుంటే అట్లా, లేదంటే నిన్నే ముందరకి వేసేసి మమ్మల్ని ఇద్దరు ఏడ గుడితో దొరకపోయి పెళ్లి చేసి, లేదంటే లేచిపోతాం.
లేచిపోతారు.
ఉమ్. యాదైతే ఏమే.
సరేలే, అది ఒప్పుకోవాల్సిన న్యాయమే నాయనా.
ఉమ్.
కానీ ఆ బిడ్డ బాగా లవ్లో పడిపోయిందా నీకు?
ఓ. ఉమ్.
పడిపోయింది.
ఉమ్.
ఇప్పుడు పెళ్ళి నేను చేయాల,
ఉమ్.
మీరు సిద్ధంగా ఉన్నారా బిడ్డ నువ్వు?
ఓ. ఓ.
ఇంక నేను పోయి వాళ్ళలో దిగల్లా.
ఉమ్. వాళ్ళు ఒప్పుకుంటే అట్లాయా, లేదంటే నువ్వు మాకిద్దరికి సపరేట్గా పెళ్లి చేయడంటే చెయ్యి, లేదప్పా నా వల్ల కాదు అంటే మేమిద్దరు రాత్రికి రాత్రే లేచిపోతాం.
లేచిపోయేది నిజమేరా.
ఉమ్.
లేచి పోవు, ఎట్లా చేస్తానా పై ఇంక వాళ్ళ కాళ్ళలో చేతుల్లో పట్టుకొని బిడ్డలు బెంబడినారోనే ఏదో కుదిరిస్తాను.
ఉమ్. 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 ఉమ్.
కానీ నీ భవిష్య మూతేమి అట్లా పెట్టుకున్నావు?
ఉమ్. ఉమ్.
ఈ మూతి గడ్డము తీరా నువ్వు ముందు నాయనా రే.
ఓ సరే తాత, నువ్వు పెళ్లి చేస్తానంటే గడ్డం కూడా తీసేస్తా. ఉమ్.
అందువల్లనేనా ఇన్నాళ్ళు గడ్డము ఇడిచింది నువ్వు?
ఓ తాత, ఆ స్వామికి మొక్కుబడి ఉంటే అందువల్ల పైయేసి వస్తే.
ఇప్పుడు మొక్కుబడి తీరింది, ఈ పెండ్లి కారణం ముందరకు వస్తూ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెండ్లి నీకు చేయాల, కానీ పెండ్లేమో చేస్తా, కాపురం ఏడుంటావు?
ఉమ్. ఉమ్. మీ ఇల్లు ఉన్నదా?
మా ఇల్లు చెప్తా కొట్టి దూరం దూరంతా నేను.
అయ్యా తాత,
అయ్యా అయ్యా ఏమే ఏయ్ మనవడైతే ఓ పక్కుందువు, నీ పెళ్ళాము నీ నువ్వు బతికేది నేర్చుకునేది గూడారు చేసుకో.
ఉమ్, ఉమ్, ఉమ్. కొన్ని దినాలు తాత మీ ఇంట్లో ఉంటాము. మీ ఇంట్లో ఉన్నట్టే యాడన్నా ఒక గుళ్ళో గుడో ఇదేదో షెడ్ కాదు, ఏదో షెడ్డో పాడో ఏదో పట్టతోనో ఏదో గుడారం అట్లా వేసుకుంటాం కొన్ని దినాలు.
గుళ్ళ
మనం ఏదో పై ఏడోతో సంపాదించుకొని ఇల్లు కట్టుకొని నిమ్మలంగా మనకు మీ ఇంటి పక్కలోనే ఉంటాం, దూరం ఏడ పాము.
ఆ బిడ్డ ఉద్యోగము చదువుకునే బిడ్డ ఏమి సంపాదించేని ఏం బా చేసుకునేసి వాళ్ళ తల్లి తండ్రి మీద పడి వాళ్ళు వాళ్ళని అప్పుడు బట్టికి ఇచ్చి ఏమే వాళ్ళని కాడిస్తాము అని నువ్వు చేస్తావు యుద్ధమా వద్దు నాయన, గూడరువు చేసుకో ముందు.
అందుకే తాత. ఉమ్, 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 ఉమ్. లేదు తాత, లేదు. ఉమ్, ఉమ్,
మీలా నా ఇంట్లో నిన్ను గంట అంటే పెట్టను.
ఉమ్. కొన్ని దినాలే తాత.
కొన్ని దినాలలో ఆరు నిమిషం లేదు.
ఉమ్, ఉమ్,
ఎలాను నీ బతుకు నాకు పట్టుకోలే, నాకే పట్టుకోలే.
ఉమ్, ఉమ్,
ఆ పెన్లాని ఎంత మట్టుకుని సాకేవు నువ్వు?
ఉమ్. ఇప్పుడు నేను సాకలేను అంటావు?
సాకలా పూరా
సాకలేకనే పెళ్లి చేసుకుంటానా?
పెళ్ళేమో చేసుకుంటావు, అదేమో సిద్ధంగానే ఉంటుంది, లగానికి చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బతికే ఆధారం కావాల వద్దా?
ఏదో పని చేసుకుంటారా తాత? ఇప్పుడు నువ్వే పెళ్లి చేసుకున్నావు, ఏదో పని చేసి నీ పెళ్ళాం బిడ్డలు సాకున్నావు, ఎట్లా ఉండారు. నేను పెళ్లి చేసుకుంటా, నువ్వు అంటే మీ ఇంట్లో.
ఆ బిడ్డ ఊ అంటే పెళ్ళేమో చేసుకునేస్తావు, వాళ్ళ తల్లి తండ్రి ఏమనుకుంటారో పోయి ఒక మంచి పని కానిస్తావు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఏమైతుంది వాళ్ళ బతుకు? వాళ్ళ తల్లి తండ్రి ఏం గట్టి పడతారా వాళ్ళు?
ఉమ్, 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 ఉమ్.
ఏం గట్టి పడతారు వాళ్ళు?
అవునులే తాత, అందుకే ఆయమ్మని ఇంటికాడ.
గూడరు చేసుకో, మళ్ళీ కావాలంటే సిద్ధం చేస్తానైనా నేను పై కలబడతా, పెండ్లికి సిద్ధమవగల చేస్తా, వాళ్ళ కాళ్ళ చేతిలో పట్టుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు గూడారు చేసుకో, బతుకాదారు చూపించరా ఆడ.
ఉమ్,
మళ్ళా ఏదన్నా పెండ్లి చేసుకుందువు.
ఉమ్, సరే.
మిగలా ఊరికే ఉత్త పెండ్లు చేసుకొని వాళ్ళ కొడుకులు కాల్చేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మీ అత్త మీ మామ కూడా వస్తే ఇల్లు చూసినా సంతోషపడాల.
ఉమ్, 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 సరే తాత.
గూడారు చేయనైనా పెండ్లు వద్దు ఇప్పుడు.